భగభగమని మండే అగ్నిగోళం మీద ఒక తడి బట్టను తీసుకెళ్లి వేస్తే ఏమవుతుంది? కాసేపు ఆ అగ్ని ప్రభావాన్ని తగ్గించినట్టు పైకి కనిపిస్తుంది. కానీ కొన్ని సెకండ్ల తర్వాత ఆ తడిబట్ట కూడా కాలి బూడిదైపోతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇదే తరహా రాజకీయం మొదలుపెట్టారా అన్న అనుమానం కలుగుతుంది. అసాధారణ హామీలతో అనేక సంక్షేమ పథకాలు హామీలిచ్చి మొత్తం రాష్ట్రాన్ని గాడిన పెడతా అంటూ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు పథకాల గురించి మాట్లాడడం లేదు. అసలు సంక్షేమం అన్న దాని గురించి కూడా ఆయన ఊసెత్తడం లేదు. ఇక అభివృద్ధి పైన కూడా పెద్దగా చర్చ లేదు. వివిధ అంశాలను కూడా పక్కన పెట్టేశారు. కేవలం కొద్ది రోజుల పాటు కాదాంబరి, ఆ తర్వాత ప్రకాశం బ్యారేజ్కు పడవల్ని అడ్డుపెట్టి లేపేయాలనుకున్నారన్న ప్రచారం మరో 10 రోజులు, ఇప్పుడు తిరుమల నెయ్యిలో కల్తీ జరిగిందంటూ ఓ సుదీర్ఘంగా ఒక ప్రచారం. ఇవన్నీ కేవలం ప్రజల్లో లోలోన రగులుతున్న ఆగ్రహ జ్వాలలపైన ఒక తడిబట్టలాగా తాత్కాలికంగా చంద్రబాబు నాయుడు వేస్తున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది. కానీ ఇవేవి కూడా చంద్రబాబు నాయుడును 2029లో వచ్చే ఎన్నికల్లో గట్టెక్కించే అంశాలు కాదు. చాలా ఇనిషియల్ స్టేజ్లోనే చంద్రబాబు నాయుడు ప్రయోగించాల్సిన అస్త్రాలన్నీ ప్రయోగించేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని మత కోణంలో ఇబ్బంది పెట్టచ్చని చంద్రబాబు నాయుడు అనుకున్నారే, కానీ ఆ ప్రయత్నంలో ఆయన ఒకటి మర్చిపోతున్నారు. ఆయన వెంట ఉన్న మీడియా, ఆయన సోషల్ మీడియా, మరీ ముఖ్యంగా ఆయన మిత్రుడు pawankalyan చేస్తున్న అతి కారణంగా కొన్ని వర్గాల్లో తెలుగుదేశం పార్టీ పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. జగన్మోహన్ రెడ్డిని ఒక్కరినే తాను దెబ్బ కొడుతున్నానని చంద్రబాబు నాయుడు అనుకున్నారు. కానీ ఈ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియా, అధికారిక సోషల్ మీడియా, ఇక pawankalyan లాంటి వారు ఊగిపోతూ మొత్తం మిగిలిన వర్గాల్లో, మైనార్టీ వర్గాల్లో ఒక భయాందోళన పరిస్థితిని సృష్టించారు. నిజానికి ఇప్పటివరకు చంద్రబాబు నాయుడికి కుల రాజకీయాలు చేస్తారన్న పేరుంది, కానీ మత రాజకీయాలు చేస్తారన్న పేరు లేదు. అందుకే చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసినా సరే మొన్నటి ఎన్నికల్లో బీజేపీ మొహం చూసి కాకుండా చంద్రబాబు నాయుడు మొహం చూసి చాలా చెప్తున్నారు, ఈసారి ఏదో చేస్తానని అన్న నమ్మకంతో మైనార్టీలు కూడా పెద్ద ఎత్తున ఈసారి కూటమికి ఓట్లు వేశారు. దళితులు పెద్ద ఎత్తున ఓట్లు వేశారు. దాని కారణంగానే 80,000 90,000 వరకు మెజార్టీలు వెళ్ళిపోయాయి. కానీ ఆ ఇంప్రెషన్ని మొత్తం చంద్రబాబు నాయుడు నేలమట్టం చేసేసుకున్నారు. చంద్రబాబు నాయుడు కూడా అతి పెద్ద ఒక మతతత్వ రాజకీయాలు చేస్తూ ఉన్నారన్న అభిప్రాయం ఏర్పడింది. ఇక pawankalyan ఊగిపోతూ హిందువులంతా రోడ్ల మీదకి రావాలి, ఏ పౌరుషం లేదా అంటూ ఆయన మాటల కంటే ఆయన మాట్లాడే తీరు, ఆవేశపడే విధానం, ఆయన హావభావాలు చాలా రాడికల్గా ఉంటున్నాయి. ఎవరినైనా కూడా అవతల వాళ్ళని భయపెట్టేలాగా ఉంటున్నాయి, మైనార్టీ వర్గాల్ని, ఇలాంటి వాళ్ళని. ఇలాంటి వ్యక్తుల్ని ఇంకా బలపడితే మన పరిస్థితి ఏంటన్న ఆందోళన అయితే ఆల్రెడీ మైనార్టీ వర్గాల్లో ఏపీలో మొదలైంది. ఇలాంటి భయం ఎప్పుడూ లేదు. కానీ చంద్రబాబు నాయుడు తొలిసారిగా ఇలాంటి మత రాజకీయానికి కేవలం జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలి అంటే ఇక సంక్షేమం మాటనో అభివృద్ధి మాటనో సాధ్యం కాదనుకున్నారేమో. ఈ మతాన్ని అయితే చంద్రబాబు నాయుడు తెరపైకి తెచ్చారు. సరే, హిందువులు ఎలా ఆలోచిస్తున్నారు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్నే.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్నవాళ్ళు, చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, pawankalyan వర్గీయులు, pawankalyan అంటే జనసేన పార్టీ వాళ్ళు, ఇక బీజేపీ భావజాలం ఉన్న వాళ్ళు, వీళ్ళంతా ఆటోమేటిక్గా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డిని నిజానిజాలతో సంబంధం లేకుండా టార్గెట్ చేస్తున్న మాట వాస్తవం. కానీ ఒక సగటు వ్యక్తులు, అతి సాధారణ వ్యక్తులు, గ్రామాల్లో రచ్చబండ దగ్గర ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకునే వ్యక్తులు కూడా అసలు ఏంటి వాస్తవం అన్నదైతే వాళ్ళు నీట్గా చాలా సులువుగానే బేరేజ్ వేసుకోగలుగుతున్నారు. ఈ మొత్తం వ్యవహారం జరిగింది చంద్రబాబు నాయుడు హయాంలో. కల్తీ జరిగిన ట్యాంకర్లను వెనక్కు పంపించామని ఈవో అన్నారు. మరి ఇంకా కల్తీ లడ్డు ఎలా తయారై ఉంటుంది అనేది ఒక సామాన్యుల ప్రశ్న. పైగా చంద్రబాబు నాయుడు అసలు ఈ రాష్ట్రానికి ఒక పెద్దగా, ఇంటి పెద్దగానే పనిచేస్తున్నారా అన్న అనుమానం చాలా ఉంది. ఏదైనా ఒక ఇంటిలో జరగకూడని తప్పు జరిగితే, అపచారం జరిగితే దాన్ని ఏ ఇంటి పెద్ద ఇలా ఇంటి మీదకి ఎక్కి రచ్చ చేసుకోరు. కానీ చంద్రబాబు నాయుడు అదే పని చేస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడుకు హిందుత్వం మీద, వెంకటేశ్వర స్వామి మీద, తిరుమల పవిత్రత మీద, తిరుమల గొప్పతనం మరింత వికసించాలి, విస్తరించాలి అన్న భావజాలమే ఆయనకు ఉండి ఉంటే ఈ అంశాన్ని ఇంతగా రాజకీయం చేసి ఉండేవారు కాదు. ఎక్కడికి వెళ్ళినా లడ్డులో కల్తీ చేసేశారు, కొవ్వు కలిపేశారు, తినిపెట్టేశారని ఇలాంటి మాటలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడరు. కానీ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారంటే ఆయన తిరుమల పవిత్రతను కాపాడే ఉద్దేశంతో కాదు, తన రాజకీయ ప్రత్యర్థుల్ని దెబ్బ కొట్టే ఉద్దేశంతోనే ఇలాంటి భావజాలాన్ని ఉపయోగిస్తున్నారన్నదైతే సగటు హిందువులకు కూడా స్పష్టంగానే అర్థమవుతుంది. అందుకే ఇంత జరుగుతూ ఉన్నా, మీడియాలో ఇవన్నీ గోలగోల చేసుకుంటూ ఉన్నా ఎక్కడా ప్రజలు స్పందించడం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏ ఉద్దేశంతో ఈ రాజకీయం చేస్తూ ఉన్నారో సగటు మనిషికి కూడా చాలా బాగా అర్థమైపోయింది. ఈ అంశం వెలుగులోనికి వచ్చిన 1-2 రోజుల పాటు చాలామందిలో ఏదో జరిగిందన్న అభిప్రాయం కలిగిన ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ pawankalyan వ్యవహరిస్తున్న తీరు, విచారణ కోరితే ముందుకు రాకపోవడం, సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ అన్నా సుముఖంగా లేకపోవడం, సిబిఐ దర్యాప్తు అన్నా సుముఖంగా లేకపోవడం, తన కింద పనిచేసే ఒక ఐజీని పెట్టి సిట్ విచారణ చేపిస్తానని చెప్పేయడం, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు ఒక క్లారిటీ వచ్చింది. ఇదంతా కేవలం చంద్రబాబు నాయుడు ఒక గేమ్ ఆడుతూ ఉన్నారని. ఈ గేమ్ ఆడొచ్చు, ఇంకో 10 రోజులు ఆడొచ్చు, 15 రోజులు వాడచ్చు, నెల రోజులు వాడచ్చు, మళ్ళీ ఎన్నికల సమయంలో ఇలాంటి గేమ్ ప్లాన్ను మళ్ళీ తెరపై కూడా తేవచ్చు. కానీ సగటు ప్రజలకు, సామాన్యులకు ఇవి కాదు కావాల్సింది. ఒకవేళ మతతత్వ రాజకీయాలతోనే జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలి, మేము హిందువులకు తామే ఐకాన్లుగా కావాలి, ఆ ట్యాగ్ లైన్ మాకు కావాలి అని చంద్రబాబు నాయుడు, pawankalyan అనుకుంటే అది కూడా ఒక భ్రమే. బీజేపీ వాళ్ళు వచ్చి ఇలాంటి రాజకీయాలు చేస్తే నమ్మే హిందువులైనా నమ్ముతారేమో కానీ చంద్రబాబు నాయుడు, pawankalyan అసలు నమ్మరు. pawankalyan జస్ట్ కొన్ని ఏళ్ల క్రితం ఏమేమి మాట్లాడాడో హిందుత్వం గురించి, అసలు హిందువులే ఈ దేశంలో గొడవలు పెట్టేది, వాళ్ళ వల్లే ఇవన్నీ గొడవలు, మైనారిటీలతో గొడవలు రావు, ఇంకా ఆయన చాలా కామెంట్లు చేశారు హిందువుల గురించి. ఇవన్నీ ప్రజలు తెలుసుకుంటున్నారు మెల్లమెల్లగైనా కూడా, వీళ్ళిద్దరూ ఎందుకు ఈ రాజకీయం దారి పెట్టారు ఇలాంటిదని. అంటే కేవలం సంక్షేమం, పాలన వీటి ఆధారంగా ఎన్నికల్లో గెలవడం సాధ్యం కాదు కాబట్టి మొత్తం మనమంతా హిందువుల్ని పోలరైజ్ చేసుకుందామనే ఒక కుట్ర రాజకీయం అయితే మొదలైంది. కానీ ఇది సాధ్యం కాదు. చంద్రబాబు నాయుడు మొన్న ఎన్నికల్లో ఇప్పటి వరకు కూడా మైనార్టీలో కావచ్చు, దళితుల్లో కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, దళితులు కావచ్చు, 100కు 100% చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించింది లేదు. ఆయన బీజేపీతో కలిసినా కూడా చాలా ఓటింగ్ తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది. కానీ ఇకపైన ఆ పరిస్థితి ఉండదు. చంద్రబాబు నాయుడు ఆ విషయంలో గమనించాలి. దాంతోపాటు దళితుల్లో, మాలల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణలో మందకృష్ణ మాదిగను తీసుకొని వచ్చి ఇక్కడ మాట్లాడించడం, ఆయన ఎస్సీ వర్గీకరణకు jagan mohan reddy వ్యతిరేకంగా ఉన్నాడు అనడం ద్వారా మాలలకి సపోర్టుగా ఉన్నారన్న ఇంప్రెషన్ మందకృష్ణ మాదిగ కలిగించడం, TDP MLA Raghuramakrishnaraju Ambedkar ఆ ఫ్లెక్సీని అక్కడ తొలగించే సమయంలో ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా సుప్రీంకోర్టు తీర్పునిస్తే దాన్ని వ్యతిరేకిస్తారా అంటూ ఆయన బహిరంగంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా మాదిగల్లో, మరీ ముఖ్యంగా మాదిగల్లో అయితే తెలుగుదేశం పార్టీ పైన ఒక అపనమ్మకాన్ని అయితే ఆల్రెడీ సృష్టించేశాయి. చంద్రబాబు నాయుడు కొత్తగా ఎంత ఓటింగ్ని తెచ్చుకుంటారో కానీ ఇలాంటి వివాదాలతో, ఇలాంటి మత రాజకీయాలతో ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడిని ఇప్పటి వరకు నమ్మిన మైనార్టీలు కావచ్చు, దళితుల్లో కావచ్చు, ఒక భయానక వాతావరణాన్ని తనకు తానుగా సృష్టించి తన మీద ఉన్న ఒక మంచి ఇంప్రెషన్ను చంద్రబాబు నాయుడు పోగొట్టుకున్నారు. దీని ఫలితాలు తప్పనిసరిగా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనుభవిస్తుంది. ఇదంతా చంద్రబాబు నాయుడు చేస్తున్నది ఒకటే, సింపుల్గా అర్థమవుతున్నది. నిజంగా స్వామి పవిత్రతను కాపాడాలనుకుంటే ఈ అంశాన్ని ఇలా పదే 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 చర్చకు పెట్టి మనుషుల్లో విషాన్ని నింపి ఆ లడ్డు తిన్న వాళ్ళకి, తినాలనుకునే వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్ లేకుండా చేసే స్థాయిలో ఈ రాజకీయాలు చేయరు. కేవలం ఆయనకు భయం, ఏదో భయం వెంటాడుతుంది. ఎన్నికల్లో మనం సాధారణ మంచి పరిపాలనతో అందించలేం, సంక్షేమ పథకాలు అందించలేం, దానివల్ల సాధ్యం కాదని ఇటువైపు రాజకీయాల్లో మళ్ళినట్టున్నారు. కానీ ఇది చంద్రబాబు నాయుడుకు అతి పెద్ద నష్టాన్ని అయితే తీసుకురాబోతోంది. అది 2029 ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తుంది.